బాపట్ల పట్టణంలో గడియార స్తంభం సెంటర్లో ఫోరం ఫర్ ఆర్టీఐ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ యొక్క డెబ్బై ఏడవ వర్ధంతిని ఫోరం ఫర్ ఆర్టీఐ ఆధ్వర్యంలో నిర్వహించుకున్నాం. మరి మహాత్మా గాంధీ ఆయన సిద్ధాంతాలైన అహింస, ధర్మము, సత్యము, సత్యాగ్రహము, మరి ఈ సిద్ధాంతాలని మనం పాటించాలి. తీసుకో తీసుకొని యువత ముందుకు రావాలి. ప్రజా సమస్యల మీద మరి ఘర్షణ పూరితమైన వాతావరణంలో కాకుండా శాంతియుతమైన వాతావరణం, సత్యాగ్రహం, నిరాహార దీక్ష శాంతియుతంగా నిర్వహిస్తూ ప్రజా సమస్యలు పరిష్కరించే విధంగా మరి యువత ముందుకు రావాలని చెప్పేసి ఫోరం ఫర్ ఆర్టీఐ తరఫున కోరుతా ఉన్నాం. మరి ప్రభుత్వానికి ఎలాంటి నష్టం లేకుండా సత్యాగ్రహ పద్ధతుల్లో ఈ యొక్క పోరాట స్ఫూర్తిని గాంధీ గారు నింపారు. ఆ స్ఫూర్తిని తీసుకోవాలని చెప్పేసి ఫోరం ఫర్ ఆర్టీఐ పిలుపిస్తా ఉంది. మరి ఫోరం ఫర్ ఆర్టీఐ రాష్ట్ర ఎక్స్ ఆర్మీ ప్రెసిడెంట్ గా మరి ఆవుల వెంకటేశ్వర్లు గారిని నియమించడం జరిగింది ఈరోజు. అదేవిధంగా బాపట్ల జిల్లా అధ్యక్షుడిగా అమృత్ రాజ్ ని బాపట్ల జిల్లా అధ్యక్షుడిగా నియామకం జరిగింది. అదేవిధంగా బాపట్ల పట్టణ మహిళా అధ్యక్షురాలుగా అమృత గారిని నియమించాం. బాపట్ల టౌన్ ప్రెసిడెంట్ గా ఏబేల్ గారిని ఏబేల్ గారిని నియమించాం. ఈ విధంగా బాపట్ల జిల్లాలో నియామకాలు చేస్తూ గాంధీ యొక్క స్ఫూర్తితో ముందుకు వెళ్తామని చెప్పేసి తెలియజేస్తూ జై హింద్, జై హింద్.